హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి పద్నాలుగో తారీఖు మంగళవారం. సెన్సెక్స్ ఎక్స్పైరీ జరిగింది. సెన్సెక్స్ ఏంటంటే one hundred and sixty eight points పాజిటివ్గా క్లోజ్ అవగా బ్యాంక్ నిఫ్టీ అవుట్ పర్ఫామ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనీహౌ మార్నింగ్ ఏంటంటే గ్యాప్ అప్ అయింది, దాని తర్వాత కొద్దిగా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, కొన్ని స్టాక్స్ హెడ్లైన్స్ ఉన్నాయి. అండ్ మార్కెట్ ఇంతగా పెరిగిపోవటానికి అంటే సడన్గా నిన్నటిదాకా నెగిటివ్గా ఉంది కదా, కారణాలు ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాం. అయితే ఈరోజు టాప్ గెయినర్స్లో మనకేంటంటే పిఎస్యు బ్యాంక్ సెక్టార్ ఏదైతే ఉందో అది అవుట్ పర్ఫామ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ మెటల్స్ కూడా ఏంటంటే స్ట్రాంగ్గా రికవర్ అయినాయి. కన్జ్యూమర్ గూడ్స్ ఏదైతే ఉందో దాంట్లో కొంత వీక్నెస్ అనేది కనిపించింది. మొత్తం మీద ఒకటి రెండు సెక్టార్స్ని మినహాయిస్తే కూడా మనకి అన్ని సెక్టార్స్ కూడా గ్రీన్లో క్లోజ్ అయినాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇన్ఫ్లేషన్ డేటా అనేది ముఖ్యంగా ఫుడ్ ఇన్ఫ్లేషన్ అనేది తగ్గడం జరిగింది. సో ఇది మనకి పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, నిన్నటిదాకా మన మార్కెట్స్ అనేది కిందకు వెళ్తూ ఉన్నాయి. సడన్గా ఈరోజు అంతగా రికవర్ అవడానికి కారణం ఏంటి అనేది టెక్నికల్గా కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. బేసికల్గా ఏంటంటే గ్లోబల్ రిస్క్ సెంటిమెంట్ అనేది కొద్దిగా ఇంప్రూవ్ అయిందని చెప్పేసి చెప్పవచ్చు. అంటే ఫ్రెండ్స్, ట్రంప్ గారు ఏం చెప్పారంటే వాళ్ళ అడ్మినిస్ట్రేషను ఈ యొక్క టారిఫ్ ఏదైతే ఉందో అంటే వేరే కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకునే వాటి మీద చాలా గ్రాడ్యువల్గా ఈ యొక్క టారిఫ్ అనేది ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. సడన్గా ఒకేసారి ఇట్లా ఉండదని చెప్పేసి చెప్పడం జరిగింది. దానివల్ల లోకల్గా కొంత సపోర్ట్ అనేది వచ్చింది యూఎస్ మార్కెట్స్కి. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ రైజ్ అవుతుంది అనమాట. అది అంత స్ట్రాంగ్గా రైజ్ అవుతుంది ఏది స్లోగా వెళితే. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా వేరే కంట్రీస్ ఏవైతే ఉన్నాయో యూఎస్కి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాయో, లైక్ చైనా కావచ్చు, ఇండియా కావచ్చు, హాంకాంగ్, ఇవన్నీ కూడా వాటిలో ఏంటంటే కొంత రిలీఫ్ అనేది కలిగింది. దానివల్ల మార్కెట్స్ గ్లోబల్ పాజిటివ్గా రియాక్ట్ అయింది. అండ్ ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టయితే రూపీ అనేది సిగ్నిఫికెంట్గా పడుతూ పడుతూ వచ్చింది. బట్ సిగ్నిఫికెంట్గా రైజ్ అయితే అవ్వలేదు, కానీ ఆ పడటం అనేది కొంతవరకు ఆగిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దానివల్ల రూపీ అనేది కొంత స్టేబుల్ అయిందని చెప్పేసి చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇన్ఫ్లేషన్ కూడా కొద్దిగా కంట్రోల్ అయింది. ఎందుకంటే యూఎస్ మార్కెట్లో ఒక పక్క వాళ్ళు వడ్డీ రేట్లు తగ్గించుకుంటూ వస్తున్నారు. మనం టూ టైమ్స్ ఎక్స్పెక్ట్ చేసాము, వడ్డీ రేట్లు అయితే తగ్గించలేదు, ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయాలని చెప్పేసి. సో ఇప్పుడు ఇన్ఫ్లేషన్ అనేది తగ్గింది కాబట్టి కొంత పాజిటివ్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతుంది. రానున్న రోజుల్లో ఆర్బీఐ ప్రాబ్లం ఏంటంటే వడ్డీ రేట్లు తగ్గిస్తుంది అని చెప్పేసి ఒక ఎక్స్పెక్టేషన్ కూడా ఉంది. ఇక టెక్నికల్గా మనం చూసుకున్నట్టయితే మార్కెట్స్ ఓవర్సోల్డ్ కండిషన్స్కి వెళ్ళిపోయినాయి. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మార్కెట్ పైకి వెళ్ళినా కిందకి వెళ్ళినా ఒకటేసారి స్ట్రైట్ లైన్లో వెళ్ళలేవు, కొద్దిగా బౌన్స్ అనేది జరుగుతాయి. అయితే ఇప్పుడు మనం టెక్నికల్గా రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అనేది తీసుకున్నట్టయితే బిలో థర్టీకి రావడం అనేది జరిగింది. ఈవెన్ మనం నిఫ్టీ కూడా చెక్ చేస్తే కూడా. సో చాలామంది ఏంటంటే ఓవర్ సోల్డ్ లెవెల్స్లో ఉన్నప్పుడు బాయింగ్ అనేది ఇష్టపడుతూ ఉంటారు. సో దానివల్ల కొంత రిలీఫ్ ర్యాలీ అనేది రావడం కూడా జరిగింది. ఇకపోతే ఫ్రెండ్స్, అదానీ స్టాక్స్ అన్నీ కూడా ఈరోజు సిగ్నిఫికెంట్గా రైజ్ అయినాయి అనమాట. సో ఆబ్వియస్గా Ten percent, five percent, twelve percent ఇలా రైజ్ అయ్యేసరికి ఎంతో కొంత మార్కెట్లో కొంత బౌన్స్ అనేది జరగడం అనేది జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పిఎస్యూస్లో చాలా స్టేక్ అనేది ఉంటుంది. ఒక్కొక్క కంపెనీలో అయితే నైంటీ ఫోర్ పర్సెంట్ కూడా హోల్డ్ చేస్తూ ఉంది. అది క్రమక్రమంగా తగ్గించుకుంటూ వస్తుంది. అయితే ఫ్రెండ్స్, పిఎస్యూ బ్యాంక్స్ ముఖ్యంగా మనం చూసుకుంటే UCO bank, I O B, bank of Maharashtra, ఇంకా కొన్ని బ్యాంకుల్లో ఏంటంటే వీళ్ళ స్టేక్ అనేది సేల్ చేస్తున్నారు. అంటే వీళ్ళ షేర్ అనేది వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు కొంత పార్ట్ అనమాట. అందుకని ఇది పాజిటివ్గా రెస్పాండ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు ఎలా ఇస్తారంటే ఆఫర్ ఫర్ సేల్ ద్వారా ఇవ్వచ్చు, అంటే ఉన్న ప్రైస్ కంటే కొద్దిగా డిస్కౌంట్లో ఇవ్వచ్చు, లేదంటే క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్స్ కూడా ఇవ్వచ్చు. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే బిడ్డింగ్ చేస్తారనమాట, పిలుస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న ఇన్స్టిట్యూషన్స్ వచ్చి దాంట్లో ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది, అదే బిడ్డింగ్ వేయడం జరుగుతుంది. ఒకవేళ ఇన్స్టిట్యూషన్స్ వచ్చి దీన్ని బై చేస్తున్నాయంటే డెఫినెట్గా ఏంటంటే ఆ కంపెనీ మీద పాజిటివ్ ఒపీనియన్ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. దానివల్ల ఆ కంపెనీస్కి కొంత పాజిటివ్ సెంటిమెంట్ అనేది ఉండే అవకాశం ఉంది. సో ఎనీ how friends, ఇక్కడ పిఎస్సీస్ అన్నీ కూడా సిగ్నిఫికెంట్గా ర్యాలీ అయినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అదానీ ఎనర్జీస్ వీళ్ళ యొక్క బిజినెస్ గ్రోత్ అనేది పాజిటివ్గా ఇవ్వడం అనేది జరిగింది. అంటే మా బిజినెస్ ఇలా ఉంటుంది, ఇలా ఉంది, సో అండ్ సో అని చెప్పేసి సో ఓవరాల్గా ఒక పాజిటివ్ అవుట్లుక్ అనేది ఇవ్వడం కంపెనీకి ఉత్సాహాన్ని ఇచ్చిందని చెప్పేసి చెప్పొచ్చు. ఈ మధ్యకాలంలో మనం చూస్తే మహానగర్ గ్యాస్ లిమిటెడ్ కానీ ఐజీఎల్, ఎంజీఎల్ అనేది సిగ్నిఫికెంట్గా పడిపోయింది. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ తగ్గించిందనమాట కొంత పర్సంటేజ్. అయితే ఇది నెగిటివ్గా రియాక్ట్ అయ్యాయి. బట్ వెరీ గుడ్ కంపెనీస్ ఇవి, ఫండమెంటల్గా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళు ఎప్పుడు కూడా ఎవ్రీ క్వార్టర్ మంచి ప్రాఫిట్స్ అనేది ఇస్తూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, మోర్గన్ స్టెయిన్లే ఏం చెప్తుందంటే ఈ యొక్క పర్టికులర్ కంపెనీలో అంటే ఎంజీఎల్లో ఇంకా ఇక్కడ నుంచి కూడా ముప్పై ఒక్క పర్సెంట్ అంటే థర్టీ వన్ పర్సెంట్ పైకి వెళ్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అందుకని స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మోర్గన్ స్టెయిన్లే వాళ్ళ ఫండ్, ఇంటర్నేషనల్ ఫండ్ ఏదైతే ఉందో దాంట్లో కోఫోర్జు, ఫోర్ ఫోర్టిస్ హెల్త్ కేరు, పేటిఎం, ఇంకా వేరే ఎయిట్ స్టాక్స్ అనేది వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇది వెళ్ళిందనుకోండి, ఈ స్టాక్స్ దాంట్లోకి వెళ్ళటం జరిగితే డెఫినెట్గా ఇది పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్యాసివ్గా ఆ ఫండ్స్ని ఎవరైతే ట్రాక్ చేస్తున్నారో వాళ్ళు వెయిటేజ్ ప్రకారం ఈ స్టాక్స్ని బై చేయాల్సి ఉంటుంది. డెఫినెట్గా బయింగ్ డిమాండ్ అనేది ఈ పర్టికులర్ స్టాక్స్లో కలగవచ్చు. ఇక చాలామంది అనలిస్టులు ఏంటంటే ప్రస్తుతం ఉన్న ఈ యొక్క ఛాలెంజెస్ ప్రకారం హెచ్డిఎఫ్సి లైఫ్, ఎస్బీఐ లైఫ్ అనేది డౌన్ గ్రేడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, పిరమాల్ ఎంటర్ప్రైజెస్ షేర్ అనేది సెవెన్ పర్సెంట్ దాకా పెరగడం జరిగింది. వీళ్ళకి మాలిక్యులర్ ఇమాజిన్ అనే కంపెనీతో వన్ ఫార్టీ మిలియన్ డాలర్ వర్తున్న డీల్ అనేది జరిగింది. ఆ స్టాక్ పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో blue chip companies like H D F C bank కానీ రిలయన్స్ కానీ సిగ్నిఫికెంట్గా పడిపోతూ వస్తూ ఉన్నాయి. అయితే చాలామంది అనలిస్టులు ఏంటంటే దీని మీద బైకాల్ అనేది ఇనిషియేట్ చేశారు. దీంట్లో ఫ్రెండ్స్ రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి ఫండమెంటల్ వాల్యుయేషన్స్ ప్రకారం కంపెనీ అనేది మంచి ధరలో లభిస్తుందని చెప్పేసి, నెక్స్ట్ వచ్చేసరికి జియో మీద అయితే అందరూ కూడా పాజిటివ్గా ఉన్నారు. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ మీద ఏంటంటే బాయ్ రేటింగ్ అనేది చాలామంది అనలిస్టులు ఇచ్చారని చెప్పేసి అర్థమవుతుంది. ఈ మధ్యకాలంలో ఆర్ఈసీ, పిఎఫ్సి మనం చూసుకున్నట్టు ఫ్రెండ్స్ సిగ్నిఫికెంట్గా రైజ్ అయినాయి. ఓకే, ఎంత ఫాస్ట్గా పైకి వెళ్ళడం జరిగిందో అంతే ఫాస్ట్గా కిందకు రావడం అనేది జరిగింది. అయితే కిందకి ఎందుకు వచ్చిందంటే ఫండమెంటల్గా కొన్ని ఫ్యాక్టర్స్ అనేవి ఉన్నాయి. వీళ్ళు చాలామందికి రుణాలు ఇచ్చున్నారు, వాళ్ళేమో అప్పులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారన్నమాట. అది కూడా వేల కోట్లలో. అటువంటి వాటిలో కేఎస్కే మహానంది అనే కంపెనీ. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కళ్ళు రెండు వేల ఐదు వందల కోట్ల పైన రుణాలు అయితే ఇచ్చున్నారు. వాళ్ళు ఏంటంటే బ్యాంక్రప్సీ అనేది ఫైల్ చేయడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఏం జరిగిందంటే K S K energy sorry J S W energy వాళ్ళు ఈ కంపెనీకి బిడ్డింగ్ అనేది వేశారు. పదిహేను వేల కోట్లు పైన దీనికి చెల్లించి దీన్ని ఏంటంటే వాళ్ళు కైవసం చేసుకొని ఉన్నారు. అందుకని స్టాక్స్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయ్యని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, జేఎస్డబ్ల్యూ తీసుకుంటుంది అనుకోండి ఎనర్జీ, మంచి రెప్యుటేషన్ ఉన్న కంపెనీ, ఆ కంపెనీకి పాజిటివ్గా ఉంటుంది. అందుకని ఆ కంపెనీ కూడా ఈరోజు సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. అఫ్ కోర్సు కేఎస్కే మహానందిని వాళ్ళు ఎక్వైర్ చేస్తున్నారు కాబట్టి ఆ లోన్ డీల్స్ కానీ మొత్తం కూడా వాళ్ళు చూసుకునే అవకాశం ఉంది. అదే ఫ్రెండ్స్ సేమ్ అనమాట. జేఎస్డీ ఎనర్జీ వాళ్ళు ఏం చేశారంటే కేఎస్కే మహానంది ప్లాంట్కి పదిహేను వేల ఆరు వందల కోట్లు అనుకుంటా అప్రాక్సిమేట్గా బిడ్డింగ్ అనేది వేయటం జరిగింది. అంటే కొంటున్నారనమాట, అది కంపెనీ ఆపరేట్ చేయలేని పరిస్థితిలో ఉంటే. ఇక యునైటెడ్ స్పిరిట్స్ షేర్స్ అనేది చూసుకుంటే ఫోర్ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే మకరీస్ ఏం చేసిందంటే అండర్ పర్ఫామ్ అని చెప్పేసి ఒక కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ అండర్ పర్ఫామ్ అంటే నిఫ్టీతో కానీ బ్రాడర్ ఇండెక్స్తో కంపేర్ చేసినప్పుడు దానికంటే ఇది అంతగా బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు, దానికంటే తక్కువ ఇస్తుంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సో డెఫినెట్గా నెగిటివ్ ఉన్నప్పుడు ఏంటంటే ఇన్వెస్టర్స్ చాలా కాషియస్గా స్టేక్ అనేది తగ్గించే అవకాశం ఉంటుంది. అందరూ ఒకేసారి స్టేక్ అనేది తగ్గించారనుకోండి, స్టాక్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. అదే తరహాలో బయోకాన్ మనం చూసుకున్నట్టయితే హెచ్ఎస్బిసి ఏం చేసిందంటే బాయ్ అనే రేటింగ్ ఇవ్వడం జరిగింది. అంటే మీరు బాయ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఎనీహౌ ఒక బ్రోకరేజ్ సంస్థ బాయ్ అనే రేటింగ్ ఇచ్చింది అనుకోండి, డెఫినెట్గా ఏంటంటే ఇన్వెస్టర్స్ దాని మీద పాజిటివ్గా స్పందిస్తారు. అదేవిధంగా ఫ్రెండ్స్, నిఫ్టీ ఫిఫ్టీలో జొమాటో, జియో ఫైనాన్షియల్స్ అనేది మార్చికి జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఓకే, బీపీసీఎల్, బ్రిటానియాని తీసేసి ఈ రెండింటిని యాడ్ చేస్తారు. సో ప్రాబ్లం ఏంటంటే ఇక హెడ్జింగ్, స్పెక్యులేషన్ ఇవన్నీ కూడా జొమాటో, జియో ఫైనాన్షియల్స్లో ఎక్కువగా జరుగుతాయి. అట్ the same time ఏంటంటే హైయెస్ట్ లిక్విడిటీ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఐపీఓస్ విషయానికి వస్తే బార్ఫ్లెక్స్ పాలీ ఫిల్మ్స్ లిమిటెడ్ అనేది పదో తారీఖు బిడ్డింగ్ ఓపెన్ అయింది. పదిహేను అంటే రేపు క్లోజ్ అయిపోతుంది. టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఫోర్ టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ కనిపిస్తుంది. దీంట్లో మనం అప్లై చేయాలంటే కూడా ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయలు అనేది అవసరం అవుతుంది. అదేవిధంగా ఎస్ఎంఈ తరహాలో స్టార్ కార్టర్ షాపింగ్ లిమిటెడ్ అనేది కూడా ఐపీఓకి రావడం జరిగింది. పదో తారీఖు ఓపెన్ ఉంది, ఈరోజు క్లోజ్ అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో మాత్రం మనం చూస్తే thirty nine times over subscription అనేది కనిపిస్తూ ఉంది. మెయిన్ బోర్డుకి సంబంధించిన లక్ష్మీ డెంటల్ లిమిటెడ్ అనేది ఐపీఓకి రావడం జరిగింది పదమూడో తారీఖు, రేపు క్లోజ్ అయిపోతుంది పదిహేనో తారీఖు. సబ్స్క్రిప్షన్ మాత్రం దీంట్లో ఫైవ్ టైమ్స్ అనేది ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. దీనికి మనం అప్లై చేయాలంటే రఫ్గా పదమూడు వేల నాలుగు వందల రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక నిఫ్టీలో ఏం జరిగిందనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి కొద్దిగా పుట్స్ సెల్ చేసేవాళ్ళు కనిపించి కనిపిస్తున్నారు. నిన్నటిదాకైతే మొత్తం కూడా అగ్రెసివ్ వన్ సైడ్ మ్యాచ్ లాగా కనిపించింది. But anyhow put call ratio అనేది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. బట్ స్టిల్ ఒకటి కంటే తక్కువగానే ఉంది. దీన్ని బట్టి ఏంటంటే కొంత బేరిష్ సెంటిమెంట్ అయితే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. బట్ ఆ షిఫ్ట్ అయితే లైట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే పుట్ కాల్ రేషియోలో మాత్రం పాయింట్ ఫైవ్ ఎయిట్ అనేది కనిపిస్తూ ఉంది. సో స్టిల్ ఏంటంటే కాల్స్ సెల్ చేస్తున్నారు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, కాల్స్ సెల్లింగ్ జరుగుతూ ఉంది. At the same time out out of the money fifty seven thousand దగ్గర అగ్రెసివ్గా సెల్లింగ్ అయితే జరుగుతుంది. ఒకసారి సెన్సెక్స్ అనేది చూద్దాం. ఈరోజు అయితే ఎక్స్పైరీ అయిపోయింది. సో ట్వంటీ ఫస్ట్ మనం చూసినట్టయితే పుట్టుకాల్ రేషియో అనేది పాయింట్ సెవెన్ ఎయిట్ అనేది చూపిస్తుంది. స్టిల్ కొంత బేరిష్ సెంటిమెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో కొద్దిగా కూల్ ఆఫ్ అయింది, three point three percent drop అయిపోయింది. అండ్ యూఎస్ మార్కెట్స్ మనం చూసుకున్నట్టయితే మొన్నటి రోజున సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది, కొద్దిగా ఈరోజు డోజీలాగా ఫార్మేషన్ జరుగుతుంది. అండ్ డాలర్ ఇండెక్స్ అయితే కంటిన్యూస్గా రైజ్ అవుతుంది friends. So probably Trump Trump గారి ఇనాగ్రేషన్ అయ్యేదాకా డాలర్ ఇండెక్స్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతుంది. అండ్ there after ఏంటంటే వాళ్ళు ఏ విధంగా డెసిషన్ తీసుకుంటారు దాన్ని బట్టి ఏంటంటే యూఎస్ డాలర్ అనేది పెరగటం లేదా డిక్రీజ్ అవ్వటం అనేది జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు మనం నిఫ్టీ ఫిఫ్టీ అనేది తీసుకున్నట్టయితే సో ప్రస్తుతానికి ఇరవై మూడు వేల ఒక వంద పైన అయితే ట్రేడ్ అవుతూ ఉంది. బట్ ఎనీహౌ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది. ఈరోజు డోజీ ఫార్మేషన్ అయితే జరిగింది, ఇండెసిషన్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఎవరైనా ఓవర్ నైట్ షార్ట్ చేసినా సరే ప్రాబ్లీ కొంత రికవర్ అనేది చేసినట్టు మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రైస్ చాలా తక్కువ వేరియేషన్లో ఉంది, బట్ హెవీ వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేసినాయి. అయితే ఫ్రెండ్స్ సేమ్ సిచ్యువేషన్ నిఫ్టీలో సెన్సెక్స్లో కనిపిస్తుంది, కానీ బ్యాంక్ నిఫ్టీ డిఫరెంట్గా ఉంది. ముఖ్యంగా పిఎస్యు బ్యాంక్స్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టేక్ అనేది సేల్ చేస్తూ ఉంది. సో బ్యాంక్స్లో కొంత పాజిటివ్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి గ్యాప్ ఫిల్ చేసింది అండ్ స్ట్రాంగ్గా క్లోజ్ అయింది. చూడండి నిఫ్టీ వచ్చేసరికి ఏమో జస్ట్ ఫోర్ పర్సెంట్ దాకా మనకి సారీ పాయింట్ ఫోర్ పర్సెంట్ దాకా గెయిన్ అయితే Sensex point two two percent gain అయితే బ్యాంక్ నిఫ్టీ ఏకంగా one point four three percent అనేది గెయిన్ అయింది. సో డెఫినెట్గా ఏంటంటే బ్యాంక్స్ అవుట్ పర్ఫామ్ చేస్తాయి మనకు షార్ట్ టర్మ్లో అని చెప్పేసి అర్థమవుతుంది. సో అది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.